నమస్కారం, SRP news 24లో స్వాగతం. హైద్రాబాద్ పాతబస్తి బహదూర్పురలో హై టెన్షన్ మొదలైంది. HYDRA పేరుతో పేద ప్రజలకు CM రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజలు అక్రమంగా నిర్మించిన ఇండ్లను కూల్చివేతను సరైన నిర్ణయం కాదని ఈ రోజు బాధితులు తన ఆవేదనను ఈరోజు బహదూర్పుర మండల ఆఫీస్ కేంద్రానికి ప్రజలు వేల సంఖ్యలో నిరసన చేపట్టారు మరియు వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చూస్తుండండి SRP news 24. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ये उस मकाम के नहीं है जहाँ पर
भाई आंटी पीछे पीछे हटके बैठो जी, पीछे पीछे हटके बैठो। सुबह तुम पीछे हटो, लेडीज बैठे। पूरा लेडीज बैठो।
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి గుంపు మేస్త్రిని ఒకటే కోరుతున్నాం. ఈరోజు గరీబ్ పేద ప్రజల పైన మీరు చేస్తున్న ఈ దాష్టికాన్ని మరి HYDRA పేరు పైన హైడ్రామా హైదరాబాద్ యొక్క మరి ఇంటర్నేషనల్ ఇమేజ్ని ఖరాబ్ చేస్తున్న ఓ గుంపు మేస్త్రి, ఈరోజు మర్చిపోకు. ఈ పేద ప్రజలతోటే నువ్వు ఎన్నుకోబడ్డావు, సీఎం అయినావు. ఈరోజు ఈ పేద ప్రజల ఉసురు పోసుకొని నువ్వు ఎన్ని రోజులు నీ కుర్చీని కాపాడుకుంటావో అర్థం అవ్వట్లే. ఈ రోజు ఇక్కడికి పేద ప్రజలు ధర్నా చేసడానికి కారణం వాళ్ళ హక్కుతోటి వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఈ భూములను నువ్వు నిర్దారుణ్యంగా దాచుకొని మరి దోచుకోవడం ఎంతవరకు సబబు? మరి పేద ప్రజలకు నువ్వు అండగా నిలబడాల్సిన ఈ రోజు నువ్వు పేద ప్రజల నుంచి ఈ భూములను లాక్కోవడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు మరి లాస్ట్ టైం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వారికి వాదా ఇచ్చి వాళ్ళ భూములను మేము మీకు సమయం ఇస్తూ మీకు అనుకూలంగా ఉన్న జాగాలు ఇచ్చినాకనే మేము ఈ భూములను తీసుకుంటామని చెప్పిన కేసీఆర్ గారి పాలనలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ దుర్మార్గ పని ఎంతవరకు మంచిదని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చి ప్రజలు జరగాలంటే వారికి ఇచ్చిన భూముల వాళ్ళ భూములకు తగ్గ విలువ గల భూములను ఇచ్చి వారిని ఇక్కడికి ఖాళీ చేపియాలి. కానీ వారిని నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీదకి ఇడుచుకొచ్చి నీ అయ్యే జాగీర్ లాగా నువ్వు చేస్తున్నావు తెలంగాణను. ఇది తెలంగాణ ప్రజలు ఎప్పటికీ నీతోటి మమేకమై ఉండరు. నిన్ను ఏరికోరి ఎన్నుకున్నందుకు ఈరోజు ప్రతి తెలంగాణ బిడ్డ ఎంతో రోధిస్తున్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, సుభిక్షంగా ఉండాల్సిన తెలంగాణలో ఈరోజు నీ వల్ల 10 నెలల నుంచి మరి ఒక్క రోజు కూడా నిద్రపోని తెలంగాణ ప్రజలకు అందరికీ ఎంతో బాధ కల్పిస్తూ ఈరోజు పేద ప్రజల కడుపులు కొడుతున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్. మీకు ఈ రోజు మేము బీఆర్ఎస్ తరఫు నుంచి సవాల్ విసురుతున్నాం. నీతో చేతనైతే ఈ భూములను లాక్కునే దాని విలువ గల భూములను వాళ్ళ కేటాయించి నువ్వు ఈ భూములను లాక్కోవాల్సిందిగా కోరుతున్నాం. నీకు వచ్చినట్టు నీకు ఇష్టం వచ్చినట్టు లాక్కోవడం కాదు, పేద ప్రజలను ఒప్పించి వాళ్ళతో మమకారంతో వాళ్ళ సహకారంతో నీ భూములను తీసుకొని డెవలప్మెంట్ చేయాలి. కానీ ఈ రోజు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు దొరల పాలన, గడిల పాలనను మళ్ళా చూపించుకుంటూ నువ్వు ముందుకు తీసుకొస్తున్నావు. ఖబర్దార్, నీ ప్రభుత్వాన్ని కూల్చడంలో ఎంతో దూరం లేదు. నీ ప్రభుత్వం చాలా రోజులు నడవది. ఇటువంటి దాష్టిక పరిణామాలు చేస్తుంటే ప్రజలే నీకు బుద్ధి చెప్తారు అని చెప్పి ఈ రోజు నేను మనవి చేసుకుంటున్నాను.
Thank you. Okay.
मैं Sai Kiran Kurma, TRS Kishanbagh division president, Bahadurpura youth wing का प्रेसिडेंट हूँ टीआरएस पार्टी। आज गवर्नमेंट रियासत तेलंगाना गवर्नमेंट से, रेवंत रेड्डी सरकार से हमारी अपील है, यहाँ पे आप डेवलपमेंट के नाम पे गरीबों का पेट ना मारे। उनका हक का जो रजिस्ट्रेशन के डॉक्यूमेंट्स है, उनके ज़मीन के वैल्यू के हिसाब से उनको मुनाफा दे के उन्हें हटाकर आप डेवलपमेंट करने के लिए हम लोग अपील कर रहे हैं। ये गरीब के पेटा मार के आप कितने दिन तक का हुकूमत चला सकते हो बोल के हम आज रेवंत रेड्डी सरकार से हम पूछ रहे हैं। आज यहाँ पे अवाम, किशनबाग के अवाम जो गरीब लोगों का आज बुलडोजर के वजह से नींदा छुट के आज MRO के लिए धरना देने आए, उनके साथ हम रह रहे हैं। उनका हक का ज़मीन हम दिलाया तक का हम उनके साथ रह के लड़ेंगे। हम ये लड़कर जीते हासिल करे थे तेलंगाना रियासत को, ये कोई चीज़ नहीं है। हम रेवंत रेड्डी सरकार से ये गुजारिश करते हैं कि भाई पब्लिक या गरीब लोगों का बददुआ ना ले, उनके दुआ लेके उनके ज़मीनों के हिसाब का जो वैल्यू है मुआवजा उसके हिसाब का देकर उन्हें हटाने की कोशिश करना चाहिए। ये ज़बरदस्ती बुलडोज़र का हुकूमत नहीं चलाना चाहिए। ये यूपी में चला होगा, हैदराबाद ये तेलंगाना में नहीं चलेगा। आपको बहुत ही नज़दीक है आप लोगों की आपकी कुर्सी उठा उतरने की। आप ये याद रख लीजिए, पब्लिक की बददुआ ना ले, पब्लिक को आप समझा बुझा कर हटाने की कोशिश करें। और हम आज इन रिटर्न में कुछ एश्योरेंस पूछना चाह रहे हैं, तब तक का ये धरना चलते रहेगा, चालू रहेगा।